కరెంట్ ఇస్తారా లేదా అంటూ సబ్ స్టేషన్ ముట్టడించిన రైతులు. కోరుట్ల నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం వర్షకొండ గ్రామంలో గత పదిహేను రోజులుగా గ్రామంలో వోల్టేజ్ సమస్యతో విద్యుత్ అంతరాయం కలుగుతుందని పలుమార్లు అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకోవడం లేదని సబ్ స్టేషన్ ను రైతులు ముట్టడించారు. యాక్సిడెంట్ అయితే డబ్బుల కోసం వైద్యం అందించకుండా వేధిస్తున్నారని ఆసుపత్రి ముందు బంధువులు ఆందోళన చేపట్టారు. పెద్ద గోల్కొండ ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన ప్రమాదంలో గాయపడ్డ క్షతగాత్రులను చికిత్స కోసం సన్ రైజ్ ఆసుపత్రిలో కుటుంబ సభ్యులను చేర్పించారు. డబ్బులు కడితేనే వైద్యం చేస్తామంటూ సన్ రైజ్ ఆసుపత్రి యాజమాన్యం వేధిస్తుందని ఇప్పటికే లక్ష రూపాయలు కట్టామని పేషెంట్ బంధువులు ఆందోళన చేపట్టారు.
మాతో అమౌంట్ లేదు సార్ ఇప్పుడు పే చేయడానికి కూడా. ఇప్పటికే చాలా అక్కడిక్కడ తీసుకొచ్చి అమౌంట్ ఉన్న అమౌంట్ కాడికి పెట్టేసాం సార్. వాళ్ళని ఎలాగైనా డిశ్చార్జ్ అక్కడ చేసి నన్ను చేర్పించుకుంటాం సార్ మేము. ఆ పరిస్థితిని అర్థం చేసుకోండి సార్.
సప్లై కాంట్రాక్టర్లతో మంత్రి సీతక్క సమావేశం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అవుతున్న ఆహార పదార్థాల నాణ్యత పెంపు కోసం సప్లై కాంట్రాక్టర్లతో మంత్రి సీతక్క రివ్యూ సమావేశం నిర్వహించి పలు సూచనలు, సలహాలు చేశారు. రుణమాఫీ అవ్వని వాళ్ళ కోసం మేము హెల్ప్ లైన్ నెంబర్ పెడితే దానికి లక్ష ఫిర్యాదులు వచ్చాయని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రేపటి నుంచి అన్ని నియోజకవర్గాల్లో మా ఎమ్మెల్యేలు, మా మాజీ ఎమ్మెల్యేలు అందరూ తిరుగుతారు. గ్రామాల్లో నుంచి డేటా కలెక్ట్ చేసి చీఫ్ మినిస్టర్ కి, చీఫ్ సెక్రటరీకి అందజేస్తామని కేటీఆర్ తెలంగాణ భవన్లో మాట్లాడారు.
ఇక్కడ ఒక హెల్ప్ లైన్ స్టార్ట్ చేస్తే మాకు వన్ ల్యాక్ కంప్లైంట్స్ వచ్చినాయి ఇప్పటివరకు, వన్ ల్యాక్. ఆ డేటా కూడా మీకు షేర్ చేస్తాం. క్షేత్రంలో కూడా తిరుగుతాం. రేపటి నుంచి ఎల్లుండి నుంచి మా నాయకులు అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతారు. అందరు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కొన్ని ఊర్లకు పోండి, మీ నియోజకవర్గాలు అన్ని ఊర్లు తిరగలేరు. శాంపుల్గా ఒకటో రెండో మూడో ఊర్లకు పోండి, డేటా గ్యాదర్ చేద్దాం, ప్రభుత్వానికి సమర్పిద్దాం, చీఫ్ సెక్రటరీకి, చీఫ్ మినిస్టర్కి, సెక్రటరీకి పోయి అవసరమైతే సమర్పిస్తాం. గవర్నమెంట్ స్పందించకపోతే గవర్నర్ గారికి ఇస్తాం, గవర్నర్ గారు కూడా స్పందించకపోతే కోర్టుకు కూడా పోతాం అవసరమైతే మోసం చేశాను. కాబట్టి రేపటి నుంచి కార్యాచరణ ప్రారంభిస్తాం. మా నాయకులు కూడా ఫీల్డ్ తిరగడం మొదలు పెడతారు. ఎక్కడెక్కడ రైతులకు కష్టాలున్నా దయచేసి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మీకోసం కొట్లాడుతూ ఉంది.
బోరుబండాలో బెల్ట్ షాపు నిర్వహిస్తున్న వారిపై పోలీసుల దాడి. బంజారా నగర్లో ఓ మహిళ బెల్ట్ షాప్ నిర్వహిస్తుండగా బోరుబండ ఎస్ఐ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి గేట్లు తన్నుతూ దుర్భాషలాడడం, డబ్బులివ్వాలని బెదిరించడం చేస్తున్నాడని సదరు మహిళ ఆరోపించింది. ఎప్పటి మాదిరిగానే ఈ రోజు ఉదయం కూడా సదరు ఎస్ఐ ఆ మహిళ ఇంటికి వెళ్లి గేటును తంతూ అరుస్తూ న్యూసెన్స్ చేశాడని ఆ మహిళ ఆరోపించింది. సీతారామ ప్రాజెక్టు నీటిని భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లా ఏజెన్సీ ప్రాంతానికి ఇవ్వాలని, ఏజెన్సీ రైతుల సమస్యలను పరిష్కరించాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇల్లందు పట్టణంలో శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేస్తున్న సిపిఐ న్యూ డెమోక్రసీ ప్రగతిశీల యువజన సంఘం నాయకుల అక్రమ అరెస్టులను ఖండిస్తున్నామని ప్రగతిశీల యువజన సంఘం పట్టణ కార్యదర్శి పగడాల శివ అన్నారు. అరెస్టు చేస్తున్న క్రమంలో దురుసుగా ప్రవర్తించి అతి ఉత్సాహాన్ని ప్రదర్శించి అమానుషంగా దాడి చేసిన ఇల్లందు సీఐ సత్యనారాయణను తక్షణమే సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. దీనిని నిరసిస్తూ పోచంపల్లి పట్టణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
సీతారామ ప్రాజెక్ట్ నీరుని భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలకు మళ్లించాలని అక్కడ ప్రభుత్వ.